శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. నూరు యోజనాల విస్తీర్ణం గల సముద్రాన్ని లంఘించే ముందు సూర్యుడికి నమస్కరించాడు, ఎందుకంటే గురువు కాబట్టి. వాయుదేవుడికి నమస్కరించాడు, ఎందుకంటే తండ్రి కాబట్టి. దిక్పాలకులకి నమస్కరించాడు, వెళ్లే దిక్కుకు నమస్కరించాడు. దక్షిణ వైపుకు వెళ్లే ముందు తూర్పు వైపుగా ఏడడుగులు ముందుకు వేసి అనంతరం దక్షిణ వైపుగా ప్రయాణించాలి. ఇది శాస్త్రం చెప్తుంది. రామాయణంలో లేదంటూ ఏమీ ఉండదు. వెళ్లే ముందు వానర వైపు వానర సైన్యం వైపు చూస్తూ సీత జాడ నేను ఖచ్చితంగా కనిపెడతాను అని చెప్పి ధైర్యం చెప్పి బయలుదేరే ముందు ఒక్కసారి ఒక్కసారి కాళ్ళతో మహేంద్ర పర్వతాన్ని ఒక్కసారిగా నొక్కగానే లోపలున్న వందల వేల జీవులు పాములు లాంటివన్నీ బయటకు వచ్చేసి విషపూరితమైన పాములన్నీ బయటకు వచ్చేసాయి. అలాగే అక్కడికి వెకేషన్కి వచ్చిన కొంతమంది గంధర్వులు కూడా టకటకా లేసి పైకెక్కి ఆకాశం వైపు నుంచి చూస్తూ ఉండగా కొంతమంది మహర్షులు అక్కడ ఉన్నది హనుమంతుడు రామకార్యం కోసం వెళ్తున్నారు, సీత జాడ కనిపెట్టడానికి, రావణాసురుడు సంహారానికి అని చెప్పగానే వాళ్ళందరూ రాముడికి జయం కలుగుగాక, హనుమంతుడు విజయం సాధించుగాక అని కోరుకుంటూ ఉండగా హనుమంతుడిని చూసిన సముద్రుడు ఎంతో సంతోషపడిపోయి నా ఇక్ష్వాకు వంశ నా సముద్రం ఇంత విస్తీర్ణం కలగడానికి కారణమైన ఇక్ష్వాకు వంశానికి చెందిన రాముడికి సహాయం చేయడానికి వెళ్తున్నాడు కాబట్టి నాకు తోచినంత సాయం నేను కూడా చేయాలి, నేను తనకి ఇవ్వాలని అనుకుంటూ లోపలున్న మైనాక పర్వతాన్ని పైకి రమ్మని చెప్పి హనుమంతుడిని ఆపమని కోరగా హనుమంతుడిని ఆప మైనాక పర్వతాన్ని చూసిన హనుమంతుడు అను రాక్షసులేమో అనుకొని ఇదేదో విఘ్నం అనుకొని తన ఛాతితో ఒక్క దెబ్బ కొట్టగానే హనుమంతుడు హనుమంతుడు దెబ్బతిన్న మైనాక పర్వతం ఒక్కసారిగా కదిలిపోయి నమస్కరిస్తూ సముద్రుడు పంపగా వచ్చాను. ఒకప్పుడు సముద్రం చాలా చిన్నదిగా ఉండేది. సగరుడు పుత్రులు వెయ్యి మంది భూమి చుట్టూ తవ్వేయగా గంగతో కలిసిన సముద్రుడు ఇంత పెద్ద సముద్రుడు అయ్యాడు, సాగరుడు అని పేరు తెచ్చుకున్నాడు. అదంతా జరగడానికి మూల కారణం ఇక్ష్వాకు వంశానికి చెందిన వాళ్ళు కాబట్టి రామకార్యానికి నువ్వు వెళ్తున్నావని నీకు ఆతిథ్యం ఇవ్వడానికి నన్ను పంపాడు సముద్రుడు అని చెప్పగాప్పుడు పర్వతాలకి రెక్కలు ఉండగా ఆ పర్వతానికి ఉన్న రెక్కల వల్ల మనుషులకి ఎంతో ప్రమాదం జరుగుతుందని ఇంద్రుడికి తెలియగానే ఇంద్రుడు ఆగ్రహోద్రుడై అన్ని పర్వతాల రెక్కల్ని నరికేస్తూ ఉండకొని నేను ఎంతో భయపడిపోయి పరిగిస్తూ ఉండగా నన్ను కాపాడడానికి వాయుదేవుడు ఇంత దూరం తీసుకొచ్చి నన్ను ఈ సముద్రంలో దాచేశాడు.
ఒకగానే అది తెలుసుండగా
దానివల్ల కూడా నేను నీకు కూడా నేను నీకు ఉపకారం చేయాలనుకుంటున్నాను హనుమ అని చెప్పగానే చిరునవ్వు నవ్విన హనుమంతుడు నేను రామబాణంలా వెళ్దామని నిశ్చయించుకున్నాను కాబట్టి మీరు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే నేను స్వీకరించినట్టే అనుకోండి అని చెప్పి నచ్చ చెప్పి బయలుదేరి ముందుకు వెళ్తూ సురస అనే ఒక నాగదేవత వచ్చి హనుమంతుని హనుమంతుని పరీక్షించమని కొంతమంది దేవతలు పంపగా ఆమె వచ్చి నీవు నా నోట్లో దూరాక బయటకు పోవాలి అని చెప్పి కానీ హనుమంతుడు ఎంత చెప్పినా ఆమె వినకపోగా ఆమెని నీవు నేను నోరు పట్టే నేను నీ నోట్లో పట్టేంత నోరు తెరిస్తే అప్పుడు నేను దూరుతాను అంటాడు హనుమంతుడు.
నవ్వుతూ వాళ్ళకి విజ్ఞ ఉండగా
ఆమె ఇంత పెద్ద నోరు తెరుస్తుంది, ఆయన ఇంత పెద్ద మనిషి అయిపోతాడు. అలాగా భూమి ఆకాశాలు నిండిపోయి అంత పెద్ద మనిషి అయిపోయి క్షణకాలంలో ఇంతే ఇంత చిన్నవాడైపోయి టక్కన ఆమె నోట్లో దూరేసి బయటకు వచ్చేసి అమ్మ నీ నోట్లో దూరి నేను వచ్చేసాను అనగానే ఆమె శభాషను మెచ్చుకుంటుంది. రాహు తల్లి సింహికాని కూడా రా కూడా రామకార్యానికి వెళ్తున్నాను, నన్ను నువ్వు అడ్డగించుకో అని ఎంత చెప్పినా కూడా వినలేదు కాబట్టి హనుమంతుడు ఆమెని సంహరించేశాడు.
ఆ తర్వాత.
లంకకి వెళ్ళాడు. సాధకుడు ఎలా ఉండాలో హనుమంతుడు ఇప్పటి నుంచి చూపిస్తాడు. జై శ్రీరామ్.